నుంచి కోదాడ పట్టణంలో పుర ప్రముఖులు ఇక్కడ రాజకీయాలకు అతీతంగా అన్ని యొక్క అసోసియేషన్స్, బార్ అసోసియేషన్, అదేవిధంగా వర్తక సంఘాలు, కుల సంఘాలు, డాక్టర్స్ వీళ్ళందరూ కూడా నేను ఈ ప్రాంతం నుంచి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు అయినందుకు సన్మాన సభ పెట్టడం జరిగింది. ప్రముఖ డాక్టర్ డాక్టర్ సుబ్బారావు గారు, అదేవిధంగా డాక్టర్ రంగాచారి గారు, మాజీ ఎమ్మెల్యే ఎర్రపల్లి చంద్రరావు గారు, అనంతగిరి జెడ్పీటీసీ సభ్యులు వాసు గారు, ఇతర రాజకీయాల నుంచి కూడా చాలామంది రావడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఒకటే కోరుతా ఉన్నాను, రాజకీయాల్లో విమర్శలు ఉండాలి, విధి విధానాల మీద ఉండాలి. వ్యక్తిగతమైనటువంటి విమర్శలు రాజకీయాల్లో మంచిది కాదు. ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉన్నాం, బూతు ప్రపంచం, బూతుల ప్రపంచం, వ్యక్తిగత ఆరోపణలు, అసభ్యకరమైనటువంటి ఒక వ్యాఖ్యలు, ఇవి రాజకీయాల్లో ఈరోజు ముందు స్థానం తీసుకుంది. ఇది ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. టీవీ డిబేట్లలో విచ్చలవిడిగా కొట్లాడుకోవటము అంటే రాబోయేటువంటి తరానికి ఒక మంచి రాజకీయ వరవడిని మనం ఇచ్చినట్టు అవుతాం. ఈ సందర్భంగా ఈ పుర ప్రముఖుల ఈ యొక్క వేదిక ద్వారా నేను రెండు కోరుతా ఉన్నాను. ఒకవైపు రాజకీయాల్లో మనము మంచి వరవడి తీసుకొని రావాలి. రెండోది, రాజకీయాల్లో డబ్బు పాత్ర తగ్గియాలి. డబ్బుతోని రాజకీయాలు చేస్తే అది ప్రజాస్వామ్యం మంచిది కాదు. ఎన్నికలు వచ్చే వరకు డబ్బులతోనే మేము గెలుస్తాము అనేటువంటి ఆలోచన ఉన్న రాజకీయ పార్టీలు కానీ, వ్యక్తులు కానీ, ఈ సమాజాన్ని కానీ, ఈ దేశాన్ని కానీ, ప్రజాస్వామ్యం కానీ మంచి చేయట్లేదు. కాబట్టి రాజకీయాల్లో డబ్బు పాత్ర కూడా తగ్గాలి అని చెప్పేసి కూడా ఈ యొక్క కుల ప్రముఖుల ఈ యొక్క మీటింగ్లో ఈ వేదిక ద్వారా నేను తెలంగాణ ప్రజలకు తెలియజేస్తాను. మేల్కొని ఏదో రేషన్ కార్డు ఇస్తా అని చెప్తున్నారు. రేషన్ కార్డులో కూడా మోదీ గారు ఫోటో పెట్టలేదు. మోదీ గారి ఫోటో ఎందుకు ఉండాలంటే ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన కింద ఈరోజు 5 కిలోల బియ్యం అయితే ఏంది, గోధుమలు అయితే ఏంది, ఒక కిలో పప్పు అయితే ఏంది, ఉచితంగా ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ సబ్సిడైజ్ సంబంధించినటువంటి ఫుడ్ గ్రెయిన్స్ కానీ ఫ్రీ ఇచ్చేటువంటి ఫుడ్ గ్రెయిన్స్ ఉన్నప్పుడు నిధులన్నీ నరేంద్ర మోదీ గారు ఇచ్చినప్పుడు నరేంద్ర మోదీ గారి బొమ్మ పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఇది ఒకటి. రెండోది, ఇది ఒక ఏదో ఒక ఈవెంట్ లాగానే ఏదో గ్రామాల్లో 10 రేషన్ కార్డు పంచడంలో అర్థం లేదు.
తెలంగాణలో ప్రతి అర్హుడికి రేషన్ కార్డు ఇవ్వాలి. ప్రతి అర్హుడికి, any all beneficiaries, eligible beneficiaries అందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలి. రేషన్ కార్డు పాటు ఏదైతే దళారీ వ్యవస్థతోని ఈ రేషన్ కార్డు పంపిణీ జరుగుతుందో ఆ దళారీ వ్యవస్థని కూడా ప్రభుత్వము అంతం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఓకే.